నమస్తే, welcome back to my channel Vanta muchata with Rama. ఈ రోజు మీకు నేను ఒక మంచి హెల్తీ డ్రై ఫ్రూట్ లడ్డు చేసి చూపిస్తాను. డ్రై ఫ్రూట్ లడ్డు అందరూ చేస్తూ ఉంటారు, అది కామన్ గా ఇప్పుడు అందరికీ తెలిసిండేదే. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది మిక్స్ చేస్తూ ఉంటారు. నేను ఒక 2-3 డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ తోని డ్రై ఫ్రూట్ లడ్డు తయారు చేసి చూపిస్తాను. మరి ఒక్కసారి ప్రాసెస్ లోకి వెళ్దామా? గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు ప్లస్ దీంట్లో దోసకాయ గింజలు రెండు ఉన్నాయి, దగ్గరగా చూడండి. ఇవన్నీ కలిపి సమానంగా ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం, ఒక కప్పు ఇది వాల్నట్స్, ఒక కప్పు ఎండు ద్రాక్ష చిన్న కప్పు, గసాలు ఒక చిన్న కప్పు, వైట్ నువ్వులు చిన్న కప్పు, ఫ్లాక్స్ సీడ్స్. ఇవి హెల్త్ కి మంచిదని అంటున్నారు కదా, ఏదో రకంగా వీటిని కన్జ్యూమ్ చేసుకోవాలని నేను ఇందులోకి యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే ఆ ఖర్జూరం, లయన్ బ్రాండ్ డేట్స్ తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానానికి వెళ్దాం రండి. డ్రై ఫ్రూట్ తయారు చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది చాలా చాలా స్లోగా పెట్టుకోవాలి. స్లోగా పెట్టుకొని వీటిని ఫ్రై చేస్తేనే మనకి డ్రై ఫ్రూట్ లడ్డు అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. మనం హడావిడిగా ఏం చేస్తాం అనుకోండి, బాగా రాదు. ఇంకొక పాయింట్, ఇక్కడ తీసుకున్న ప్రతి ఒక్కటి ఈ ఫ్లాక్స్ సీడ్స్ తప్ప నేను అన్నీ కూడా వాష్ చేశాను. ఎక్కువసేపు లేదు, కుళాయి కింద కడిగేసేసి వీటన్నిటిని అలా తుడిచేసి కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టి తీసుకొని వచ్చినాను. మనం ఇంట్లో కాచిన ఈ నెయ్యి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసాను. ఇంకెక్కువ నెయ్యి కూడా కాబట్టదు. బాదం వేగడానికి కాస్త టైం పడుతుంది, సో ఇక ముందు వేసేద్దాము. స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మనం వాష్ చేయడం వల్ల వీటి మీద ఉన్న దుమ్ము ధూళిపోయి టేస్ట్ కూడా చాలా అదనంగా యాడ్ అవుతుందండి. చూడండి కావాల్సి ఎప్పుడైనా డిఫరెన్స్ అనేది. మంచి స్మెల్ నాకు ఇక్కడైతే వస్తుంది. వీటిని తీసే జీడిపప్పు వేసాను, కాస్త నెయ్యి వేసాను. ఇంకా మనకి నెయ్యి ఎక్కువ అవసరం లేదు, అంతంత వేసేసి ఫ్రై చేస్తుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్ లడ్డు డైలీ ఒకటి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మనకి ఏం యూస్ తెలుసా? ఎవ్రీడే ఇప్పుడు చాలా మంది డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నైట్లో నానబెట్టి ఎర్లీ మార్నింగ్ తింటున్నారు కదా, నైట్లో మర్చిపోవచ్చు. ఒకసారి మనకి ఏదైనా పని మీద పడి మనం బయటికి పోయి బయట నుంచి వచ్చి అలసిపోయి ఉండొచ్చు, నానేయలేం కదా. 15 డేస్ వన్స్ అలా చేసి పెట్టుకున్నామంటే డైలీ ఒకటి తిన్నాం అనుకోండి, ఇంకా ఆ పనులన్నీ కూడా మనకు తప్పిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చేసి వీటిని కూడా తీసేద్దాం. ఇప్పుడు వాల్నట్ ప్రధానికి నెయ్యి ఇంతవరకే చాలు, ఓకేనా? ఇవి కూడా వేగిపోయినాయి, వీటిని కూడా తీసేద్దాము. ఇవన్నీ కూడా మీకు మంచి స్మెల్లులు వస్తాయి, అప్పుడు తీసేస్తూ ఉండండి. ఇవి వేయించేటప్పుడు పక్కకు మాత్రం పోవద్దండి, మొత్తం మొత్తం వంట పాడైపోతుంది. అన్ని కాస్ట్లీ కదండి డ్రై ఫ్రూట్స్ అంటే. ఈ పుచ్చకాయ గింజలు, దోసకాయ గింజలు, గుమ్మడి గింజలు అన్ని కూడా మనం ఇట్లా వేయించుతుంటే ఓ రకంగా ఉబ్బుతాయి. ఆ ఉబ్బినప్పుడే మనకి ఇంకా తెలుసుకోవాలి మనము ఇవి మంచిగా ఫ్రై అయిపోతున్నాయని చెప్పేసి. గోల్డ్ కలర్ కూడా అక్కడక్కడ వచ్చినాయి చూడండి. ఫ్లాక్స్ సీడ్స్ వేసుకుందాము, నువ్వులు ఇవి కూడా కాస్త గోల్డ్ కలర్ వచ్చేసినాయి, అంటే అర్థం వేగిపోయినాయని. వీటిని వాటిలో కలపకూడదు, మనము సపరేట్ పెట్టుకుందాము. మిక్సీకి వేయాలి ఇవి. ఇప్పుడు మనం ఇంకో ఎండు ద్రాక్ష ఇది కూడా వాష్ చేసినాను. వన్ బై వన్ ఇవి ఉబ్బుతూ ఉన్నాయి.
ఇవి ఫ్రై అయ్యే విధానం చాలా ముద్దుగా ఉందండి, ఉబ్బిపోతున్నాయి అన్నీ కూడా. చూడండి, ఇలా గసాలు డ్రై ఫ్రూట్ లడ్లు చాలా చాలా బాగుంటాయండి. చాలా తొందరగా వేగిపోయినాయి. డేట్స్ని తీసేసి మిక్సీకి వేసేసుకుందాము. తేనె అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి మనకి కప్పుతో 4 కప్పులు వచ్చినాయి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో బ్యూటీ ఏంటి తెలుసా? మనం ఇందులోకి బెల్లం కానీ చక్కెర కానీ అసలు ఏమి వాడము.
న్యాచురల్గా దొరికే డేట్స్ తర్వాత తేనె వేస్తాను. మీరు ఒకవేళ తేనె వేయలేని పక్షంలో 4 కప్స్ డ్రై ఫ్రూట్స్ కాను 1.5 కప్ డేట్స్ తీసుకోండి, సరిగ్గా సరిపోతుంది స్వీట్.
నేను ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకొని వస్తాను. చూసారా, ఇదంతా కూడా ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని కాస్త నెయ్యిలో ఫ్రై చేద్దాము. దీన్ని ఇలా మంచిగా ఇలా చేసేద్దాం. దీన్ని ఎక్కువసేపు ఫ్రై అక్కర్లేదు. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను. వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి వేసేస్తున్నాను. ఇది కొంచెం టాస్కే ఈ పనిని. మనం సైడ్కున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మధ్యలో ఉన్న ఈ ఖర్జూరం లేకి ఇలా మిక్స్ చేస్తూ వెళ్ళిపోవాలి. ఈ ఖర్జూరానికి అతుక్కుంటే చాలు, మనకు ఉంట అనేది వచ్చేస్తుంది. ఈ నువ్వుల్ని ఫ్లాక్స్ సీడ్స్ వాటిని నేను లైట్గా మిక్సీకి వేసుకొని వస్తాను. ఇది కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా నేను లాస్ట్లో ఎందుకు వేసానంటే ఇవి అందుకు ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఖర్జూరం కూడా ఇలా క్లీన్గా వచ్చేస్తుంది. చేతితో చూసుకోవాల్సిందే, కొంచెం చల్లారాల.
చల్లగా అయిపోయింది.
ఇప్పుడు దీన్ని నేను బాల్స్ లాగా చేసేస్తాను. తినాలి కదా రోజుకు ఒక బాల్, ఇలా ఉంటే కౌంట్ కూడా మనకు తెలియదు. తేనె దీన్ని న్యాచురల్ అరకు నుంచి తెప్పిస్తారు మా ఆయన. 1 టేబుల్ స్పూన్ ఫుల్. ఎక్కువ వేస్తే మరి లడ్డు కట్టడానికి రాదండి. నెయ్యిని చేతికి ఇట్లా అనేసుకుందాము, బాగా వస్తుంది. లడ్డు తయారైపోయింది చూసారా. ఇలా మన దగ్గర ఓల్డ్ డబ్బాస్ ఏమన్నా ఉంటాయి కదా, ఇది బాక్లావా స్వీట్ తెప్పించుకునింది మా పాప ఒకసారి, అది వేస్ట్ గా ఉంటే నేను అందులోకి సర్దేస్తాను ఈ లడ్డూలన్నీ. పెద్ద పెద్ద లడ్డూలు చేయొద్దండి, కాస్త వీక్ గా ఉన్న వాళ్ళకి, తర్వాత చిన్న పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి. ప్రెగ్నెంట్ లేడీస్కి లడ్డు చేసేటప్పుడు మనము గసాలు తర్వాత నువ్వులు ఈ రెండు కూడా అవాయిడ్ చేయాలా, ఎందుకంటే ఆ రెండు కూడా ప్రెగ్నెంట్ లేడీస్ తినరాదు. అయిపోయింది ఫైనల్గా డ్రై ఫ్రూట్ లడ్డు. చెయ్యి బాగా నెయ్యితోని తడుపుకొని కట్టండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. సో చేసి ఎలా ఉందో చెప్తాను. సూపర్ అంటే సూపర్, చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఈ బలమైన డ్రై ఫ్రూట్ లడ్డుని చేసుకొని తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో ఐటెంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్.